జనసేన అధినేత పవన్ కల్యాణ్ తన చిత్తూరు పర్యటనలో గాయపడిన మహిళ పట్ల మానవతా దృక్పథంతో స్పందించారు. ఇటీవల పలమనేరు సమీపంలోని ముసలిమడుగు ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని సందర్శించినప్పుడు జరిగిన తోపులాటలో హేమావతి అనే మహిళ గాయపడిన విషయం తెలిసిందే. పవన్ కల్యాణ్ తనను గుర్తుపెట్టుకుని కానుక పంపడంపై హేమావతి సంతోషం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ సర్కు నమస్కారం. తోపులాటలో ఆయన చిన్న గాయాన్ని గుర్తుపెట్టుకుని పరామర్శించినందుకు ధన్యవాదాలు. నాలాంటి సామాన్యురాలిని గుర్తుంచుకొని బహుమతి పంపినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం.
కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏమంత అర్జెంట్ పని ఏముంది తెలవట్లేదు. కారు 20 మంది ఆడవాళ్ళు నిలబడుకున్నారు, నిలబడకుండా పోతున్నారు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలి? ఒక నాయకుడు ఇస్తాను వీళ్ళకేం పని, ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు రోడ్లో. కనీసం కారు కింద పడి మరి తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాలా రిటర్న్.
పవన్ కళ్యాణ్ గారి కారు తొక్కించుకొని పోయింది. పవన్ కళ్యాణ్ గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారే టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా వేసి తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు. ఏమన్నా హాస్పిటల్.